Thank you అండి.
రోజుల తర్వాత ఫుల్ లెంత్ మూవీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇచ్చినటువంటి దర్శకుల గురించి ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, దాదాపు 100 సినిమాల పైగా నేను నటించాను. ఇది నిజంగా ప్రామిస్గా చెప్తున్నాను. అంత కూల్ డైరెక్టర్ని నేను అసలు నా జీవితంలో చూస్తానో లేదో, చూశానో లేదో నాకు తెలియదు.
హలో.
నేను ఇప్పటివరకైతే చూడలేదు అంత కూల్ డైరెక్టర్.
హలో.
ఎంత చక్కగా అంటే చిన్న పిల్లోడి దగ్గర నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరితో ఎంత ఓపిక్గా పని చేయించుకున్నారంటే మాకే అసలు ఈయన కోపం రాదా, లేకపోతే అసలు ప్రతిదీ అడ్జస్ట్ అయిపోతున్నాడా ఏంటి, బాగాలేకున్నా అడ్జస్ట్ అవుతున్నారా అని చెప్పేసి చెప్పి నేను ఏ చేసినా చాలా బాగుంది అనేవారు.
లేను లేను, నేను ఇక్కడ సిటీలో మన ఫంక్షన్లో, సినిమా ఫంక్షన్, సినిమా షూటింగ్. నేను ఇంటికి పోయినాక చేస్తా.
సో దాంతో నాకు కొంచెం డౌట్ వచ్చి మా సీను స్క్వేర్ అంటే ఇద్దరు సీన్లు ఉన్నారు, ఇద్దరు సీనర్ల దగ్గర నుంచి ఒక సీనర్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అసలు ఏంటన్నయ్య ఏ చేసినా డైరెక్టర్ గారు చాలా బాగుంది అని అంటున్నారు, వచ్చి మానిటర్ దగ్గర కూర్చొని చూడమంటున్నారు అని అంటే, లేదు చాలా బాగుంది, నిజంగానే బాగుంటేనే బాగుందని చెప్పారు. మళ్ళీ ఇంకో సీనర్ దగ్గరికి పోయి ఆయన లంచ్ టైంలో అడిగా, ఆయన అదే చెప్పారు. దాని తర్వాత వీళ్ళు మెల్లిగా అక్కడికి మోసేశారు డైరెక్టర్ గారి దగ్గరికి. ఆ నెక్స్ట్ షాటు నాకే విపరీతంగా నచ్చేసింది. ఇంకా ఎంత కాన్ఫిడెంట్ అంటే ఓవర్ కాన్ఫిడెంట్తో నచ్చేసి అది ఓకే అయిపోయింది కదా అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతుంటే, శివారెడ్డి గారు వన్ మోర్ చేద్దాం, బాగా రాలేదు, బాగా చేయలేదు అని అన్నారు. అదేంటి సార్ చాలా బాగా వచ్చింది కదా అంటే, మరి అందుకే కదా బాగా వస్తే బాగుందనే చెప్తారు కదా, మరి నువ్వు ఎందుకు వెళ్ళి అడుగుతున్నావు అని చెప్పేసి అంటే, సారీ సార్ ఊరికే సరదాగా అని చెప్పేసి చెప్పి. సో అంత కూల్గా అంత డెడికేషన్తో నిజంగా ఆయన సినిమా చేయడం నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే వారితో ఈ చిత్రం చేయడం నా అదృష్టం. ఎందుకంటే నేను చాలా నేర్చుకున్నాను, చాలా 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 నేర్చుకున్నాను. ఎంత చక్కగా అంటే ప్రతిదీ కూడా ఇలా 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 మంచి ఇలా షార్ట్స్ పెట్టినప్పుడు ఇలా ఉండొచ్చు, నువ్వు ఇలా నిలబడొచ్చు, ఇలా చూస్తే ఏదా మాకు ఏదో అర్థం అవుతుంది అని చెప్పేసి చక్కగా నాకు ఈరోజు ఈ సినిమాలో నాకు చాలా లెసన్ నేర్చుకోవడం జరిగింది. సో దానికి గాను మా డైరెక్టర్ గారికి, దర్శకులు గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మనసుకి, ఆయన టాలెంట్కి, ఆయన ఎంత బాగా అంటే మేము అక్కడ కూర్చుండగానే లొకేషన్లో ఒక పాట రాశారంటే టపటపటప రాసేసి, ఎలా ఉంది శివ, ఎలా ఉంది తమ్ముడు అని మా హీరో గారిని, కృష్ణసాయి గారిని పిలిచి చక్కగా కూర్చోబెట్టి, నన్ను కూడా పిలిచి కూర్చోబెట్టి, అంటే ప్రతి ఒక్కరిని షేర్ చేసుకుంటాడు. శ్రావణ్ గారి దగ్గర నుంచి మా అన్న దగ్గర, చక్రపాణి అన్న దగ్గర ప్రతి ఒక్కరు. ఒకవేళ లొకేషన్లో ఫైట్ మాస్టర్ గారు వస్తే ఫైట్ మాస్టర్ గారు రా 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 ఇక్కడ కూర్చో, ఇది ఎలా ఉంది అని అందరినీ కూర్చోబెట్టి అడుగుతారు. సో ఏ ఒక్కరి ఒపీనియన్తోనో ఆయన వెళ్ళిపోయే రకం కాదు, అందరికి ఒపీనియన్ తీసుకుంటాడు. బట్ ఎవరి ఒపీనియన్ తీసుకున్నా కూడా ఆయన చేసేది 100కి.